కుందాం శ్రీ గురుభ్యో నమః నమ నమః నమ వేదిక మీదున్న పెద్దలందరికీ అట్లాగే సభలో ఆశీనులైన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీర్వచనాలు నాకు ఈ కర్తవ్యాన్ని అప్పజెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నాతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు నైతికత అన్నది ప్రారంభం కుటుంబంలో ప్రారంభం కావాలి తల్లి మాట వినడం తండ్రి మాట వినడం అన్నదమ్ముల్ని ప్రేమించడం ప్రారంభమైతే సమాజాన్ని అంతటినీ ప్రేమించడం తనంత తానుగా అలవాటు అవుతుంది ఇవాళ కుటుంబాలలో విలువలు తగ్గిపోతున్నాయి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అవగాహన తగ్గిపోతున్నాయి కాబట్టి మీరు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగాలు చేసిన ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసిన ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కుటుంబ విలువలు పెరగడానికి దోహదపడేటట్టుగా మీ ప్రసంగాలు చేయవలసింది అని కోరారు ఇది మొట్టమొదటిసారి ప్రభుత్వ పక్షాన జరుగుతున్నటువంటి విద్యార్థుల సమ్మేళనం కాబట్టి నాకు ఎవరు ఈ కర్తవ్యాన్ని అప్పచెప్పారో వారు నాకు చేసిన సూచనని నేను ఔదలదాల్చవలసి ఉంటుంది కాబట్టి వారు చేసిన సూచనతోటే నా ప్రసంగాన్ని ప్రారంభం చెయ్యాలి అని నేను అనుకున్నాను కుటుంబం అనేది భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరం తల్లి కడుపున పుడతాం నిజానికి ఈ తల్లి కడుపున పుట్టాలి అని ఎవరు నిర్ణయించుకోరు అమ్మ కడుపులో కటిక చీకట్లో తల కిందకి కాళ్ళు పైకి పెట్టి తొమ్మిది నెలలు పెరిగిన తరువాత తాను విసర్జించిన మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిమికీటకములే కోమలమైన తన శరీరాన్ని కొరుకుతుంటే బాధపడలేక చిట్ట చివరికి ప్రసవమై తల్లి కడుపులోంచి బయటికి వచ్చినటువంటి శిశువు ఒక్కసారి ఆరడుగుల ఎత్తు ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆకారాలు దీపాలు కాంతి దానికి తోడు మాటలు ఇవన్నీ వినపడి శరీరావయవములు పనిచేయడం ఆగిపోయి మూత్రపిండాలు గుండె మొదలైనటువంటివి కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడితే అప్పుడు అమ్మ తొలి దైవమై ఆమె యొక్క స్థలము నుండి కోలోస్ట్రం అనబడేటటువంటి పసుపు పచ్చటి ఎరుపు రంగులో ఉన్న ముద్ద ఒక ద్రవం విడుదలవుతుంది అది భగవంతుడు పెట్టినటువంటి ఒక గొప్ప వ్యవస్థ ఏమీ తెలియనటువంటి పసిపిల్లవాడు అంత భయానక స్థితిలో అటువంటి ఆకారాలు వెలుతురు చూసి భీతిల్లిపోతే లోపల ఉన్నటువంటి మలం గడ్డకట్టేసి నల్లగా అయిపోయి బ్లాక్ స్టూల్ అంటారట దాన్ని నల్లగా అయిపోయి ఆ మలాన్ని విసర్జించడం చేతకాక స్పందన కూడా ఆగిపోయే స్థితి ఏర్పడితే అప్పుడు పిల్లవాడికి గొప్ప స్వాంతన కలిగి ఏకే మొదలైనటువంటి విటమిన్లతో కూడుకుని మళ్ళీ లోపల ఉన్న ప్రధానమైన అవయవాలన్నీ పనిచేసి గడ్డ కట్టినటువంటి మలం బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేయగలిగిన శక్తి కలిగిన కోలోస్ట్రం అమ్మ యొక్క స్థనం నుంచి విడుదలవుతోంది ఈ మాటలు నేను చెప్పట్లేదు చాలా ప్రఖ్యాతమైనటువంటి ఒక గైనకాలజిస్ట్ ఒక డాక్టర్ గారు రామాంజనేయులు గారని వారు ఒక పుస్తకం రాశారు ఆ పుస్తకం ఇంగ్లీష్లో ఉంది మాతృదే అని ఆ పుస్తకంలో ఆయన వైద్యశాస్త్రాన్ని స్త్రీకి అన్వయం చేసి అసలు స్త్రీ అన్న ప్రాణి లేకపోతే ఈ సృష్టి లేదు ఒకవేళ సృష్టి జరిగినా నిలబడే అవకాశం లేదు తండ్రి కోట్లకు పడగలెత్తిన వాడు కావచ్చు గొప్ప అధికారి కావచ్చు కానీ పుట్టినటువంటి పసిబిడ్డ ఆకలితో ఏడుస్తుంటే ఆ పసిబిడ్డకి పాలు పట్టగలిగినటువంటి శక్తి అమ్మకు ఒక్కదానికే ఉంటుంది నేను ఈ బిడ్డని రక్షించుకోవాలి అన్న తాపత్రయం ఆ తిరుగులేని ప్రేమ అమ్మకి మాత్రమే ఉంటుంది అది కేవలం మనిషిలో కాదు మీరు ఏ ప్రాణిని తీసుకోండి కోడి గ్రద్దని చూస్తే హడిలిపోతుంది అట్లాంటి కోడి తన గుడ్లని పొదిగి పిల్లల్ని చేసిన తరువాత ఆ పిల్లలు కొంచెం దూరం వెళ్ళి ఏదైనా తింటూ ఉంటే ఎక్కడ గ్రద్ద వచ్చి పిల్లల్ని తన్నుకుపోతుందో అని మెడ ఎత్తిపెట్టి ఆకాశం వంక చూస్తూ ఒక్కో ఖోఖో అంటూ ఒకవేళ గ్రద్ద వస్తే రెండు రెక్కలు ఎత్తిపెట్టి పిల్లలన్నింటినీ రెక్కల కిందకి తెచ్చేసుకుని రెక్కలు ముడిచేసి కంఠం ఎత్తిపెట్టి ముందు నా కంఠాన్ని కోసేసి అప్పుడు నా పిల్లల్ని చెనకు అని గ్రద్దకి ఎదురు తిరుగుతుంది ఒక కోడికి ఎవరు నేర్పారు తన పిల్లల్ని కాపాడుకోమని స్త్రీ ప్రాణి కోడి పుంజుకు లేదీ లక్షణం కోడి పెట్టకుంది లక్షణం ఆడ కుక్కకుంది లక్షణం ఆడ పందికుంది లక్షణం స్త్రీ ప్రాణి ఎక్కడ ఉన్న లోకంలో బిడ్డల్ని కడుపులో పెంచుకోవడం కడుపుని గర్భాలయం చేయడం కన్న బిడ్డలకి పాలిచ్చి పెంచి పెద్ద చేయడం అంత అవ్యాజానురాగంతో స్త్రీ చేసేటటువంటి త్యాగం లేకపోతే ఈ సమాజం లేదు భగవంతుడి మీద తప్ప అన్యం మీద స్తోత్రం చెయ్యని శంకరాచార్యుల వారు తండ్రి మీద కూడా చెప్పల అమ్మ మీద మాత్రం ఐదు శ్లోకాలు చెప్పారు ఐదు శ్లోకాల్లో ఒక శ్లోకంలో అంటారు ఆస్తాంతావదీయం ప్రసూతి సమయే దుర్వార శౌల వ్యధ తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి నగర్భారణ భరక్లేశ్షమా దాతుం నిష్కృతి ఉన్నతోపితనయత్తస్యై జనన్య నమ అంటారు తొమ్మిది నెలలు కడుపు పెద్దదై వికారమును పొంది తాను వంగలేక పని చేసుకోలేక తిందామంటే ఆహారం సహించక ఎంతో కష్టపడి తాను మరణ సదృశమైనటువంటి వేదన పొంది అన్ని నిప్పులు పడి బిడ్డని ప్రసవించి ఆ బిడ్డకి పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఏడాది పాటు చలికాలం లేదు వర్షాకాలం లేదు మంచంలోనే మలమూత్ర విసర్జన చేస్తే ఆ మలమూత్రములను తుడిచి కడిగి బిడ్డని రక్షించి తాను ఉపవాసాలు చేసి చిట్ట చివరికి అవసరమైతే పిల్లవాడు ఎంత పెద్దవాడైనా వాడికి ఏదైనా కించి తనారోగ్యం కలిగిందంటే భయం వేసినటువంటి మనసుతో నాయుర్దాయం కూడా నువ్వే పోసుకొని బ్రతుకని అనగలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఉంటే అది అమ్మ ఒక్కతే అందుకే అమ్మ లాంటి ప్రాణి లోకంలో లేదు శాస్త్రాలు కూడా మొట్టమొదటి నమస్కారం ఎవరికి చేయించాయి అంటే మాతృదేవోభవ భవ అంటే భగవంతుడు అమ్మ రూపంలో ఉన్నాడు అని కాదు దానర్థం అమ్మయే భగవంతుడై ఉన్నది భగవతి అమ్మ అమ్మ భగవంతుడు రెండు కాదు ఎందుకనంటే ప్రాణం పోయేటప్పుడు కూడా ఎక్కడ కొడుక్కి ఇబ్బంది కలుగుతుందోనని కొడుక్కి ఇబ్బంది కలగకుండా వాడికి ఏ విధమైనటువంటి క్లేషము పొందకుండా తాను వెళ్ళిపోవాలని తల్లి కోరుకుంటుంది సభలో చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను ఉద్యోగం చేసిన రోజుల్లో నాతో పాటు ఉద్యోగం చేసినటువంటి ఒక వ్యక్తి తల్లి ఆమెకి గుండె నొప్పి వస్తోందని తెలిసినా కొడుక్కి చెప్తే ఎక్కడ కొడుకు వైద్యానికి తీసుకెడతాడో ఎక్కడ కొడుక్కి చాలా అయిపోతుందో ఆడపిల్లలు పెళ్లికి ఎదిగొచ్చారు మగపిల్లలు చదువుకుంటున్నారని చెప్పడం మానేసి కొడుకు నిద్రపోవడానికి వెళ్ళిపోతుంటే పిలిచి ఒక్కసారి ఇలా కూర్చొని ఒళ్ళో తలపెట్టుకుంటానని ఒళ్ళో తలపెట్టుకుని నేను నిద్రపోయిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో అని అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఆవిడ శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతుంది ఆ కొడుకు ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటే కొంతసేపటికి తల్లి కదలటం లేదని వాడు కదిపి చూస్తే తల్లి శరీర త్యాగం చేసేసింది ఆ తర్వాత తెలిసింది తన భార్య చెప్పింది కొంచెం గుండెల్లో నిప్పిగా ఉందమ్మా బరూపం చేయలేకపోతున్నాను కానీ వాడికి మాత్రం నువ్వు చెప్పకుసుమ అని ఒట్టేయించు కుదుట కోడలతో అది అంటే అమ్మ అంటే అంతటి ప్రేమైకమూర్తి మూర్తి అమ్మ లాంటి వ్యక్తి జీవితంలో ఇక దొరకదు జీవితంలో అన్నిటికన్నా పెద్ద నేరం ఏమిటంటే అమ్మకి చెప్పలేము అన్న పని మనం చేయడమే ఏ పని మనం చేస్తామో అది అమ్మకి చెప్పగలగాలి మీరు ఏ పని చెయ్యండి ఇది అమ్మకి నేను చెప్పలేను అన్న పని మీరు జీవితంలో ఎప్పుడూ చేయకూడదు భగవంతుడెంతో అమ్మ అంతే మీరు మహాత్ములైన వారి ఎవరి జీవిత చరిత్ర పరిశీలించండి అమ్మకి నమస్కారం చెయ్యకుండా అమ్మ గొప్పతనం చెప్పకుండా లేరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రాతస్మరణీయులు టంగుటూరు ప్రకాశం పంతులు గారు తన జీవిత చరిత్రలో వ్రాసుకున్నారు తాను మిడిల్ స్కూల్లో ప్రవేశించినప్పుడు మూడు రూపాయలు జీతం కట్టలేకపోతే ఇరవై ఐదు మైళ్ళ దూరం నడిచి వెళ్ళి వాళ్ళ బావగారిని అప్పడిగితే ఆయన దగ్గర కూడా డబ్బు లేకపోతే మళ్ళీ ఇరవై ఐదు మైళ్ళు వెనక్కి తిరిగి వచ్చి అమ్మ అప్పు దొరకలేదు బావగారి దగ్గర కూడా లేవుట నేను చదువు మానేస్తానంటే అప్పటికి ఆ తల్లికి ఉన్నది ఒకే ఒక్క పట్టు చీర ఆ పట్టు చీర పట్టుకెళ్ళి ఆ రాత్రికి రాత్రి తాకట్టు పెట్టి ఆవిడ ఆ డబ్బు పెట్టి పట్టుకొచ్చి చదివిస్తే ప్రకాశం పంతులు గారు బ్యారిస్టర్ అయ్యి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన తన జీవిత చరిత్రలో అమ్మ గురించి అంత గొప్పగా వ్రాసుకున్నారు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన పేరు చెప్తే పిల్లలు పరవశించిపోతారు కాకినాడలో ఒకసారి నేను గోశాలకు వెడుతుంటే సాయంకాలం వేళ పిల్లలు స్వచ్ఛందంగా అదేం ఎవ్వరూ నిర్వహించింది కాదు వాళ్ళంతట వాళ్ళుగా బయటకు వచ్చి కొవ్వొత్తులు పట్టుకుని వెడుతున్నారు కొంతమంది నాకు ఏమిటి ఇక్కడ ఏమీ కనపట్టం లేదు ఇక్కడ ఏమి నినాదాలు లేవు నడిపిస్తున్న వాళ్ళు లేరు పిల్లలు ఎందుకు కొవ్వొత్తులు పట్టుకుని వెళ్తున్నారని నేను వాళ్ళని అడిగాను ఏమ్మా ఎందుకు అడుతున్నారనే మహానుభావుడు అబ్దుల్ కలాం గారు శరీరం విడిచిపెట్టేశారండి అందుకని కొవ్వొత్తులు పట్టుకుని ఉన్నారు నేను ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వెళ్ళిపోతే ఒక వ్యక్తి మరణిస్తే పిల్లలు స్వచ్ఛందంగా కొవ్వొత్తులు పట్టుకుని వెళ్ళడం చూసింది అబ్దుల్ కలాం గారి విషయంలో చూశాను అటువంటి అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్ అని ఇంచుమించు తన జీవిత చరిత్ర ఆ పుస్తకంలో వ్రాసుకున్నారు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో గోధుమలు రేషన్లో దొరుకుతున్నటువంటి రోజుల్లో అమ్మగారు రొట్టెలు ఒత్తి పిల్లలందరికీ పెడుతుంటే అందరి తలో నాలుగు రొట్టెలు తినాలి ఆ రోజు రొట్టె కూర బాగుందని కలాం గారు ఇంకో రొట్టె వేయి ఇంకో రొట్టె వేయి అని తిన్నారు అప్పటికి చిన్నవారు చదువుకుంటున్నారు ఇంకో రొట్టె వెయ్యని తినేస్తే అన్నగారు వచ్చి నువ్వు రొట్టెలు ఎక్కువ తినేసావు